అమ్మ చేతి దించమ్మా. జై కాంగ్రెస్. తీసుకోమ్మా, ఫ్రీ బస్ ప్రయాణం కోసం అని కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇగోమ్మా.
దిగపోతే నువ్వే తీసుకో బస్ అంత.
బస్ ఇస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీట్లు
అందరికి ఇచ్చిన 200 కోట్ల ఆదాయాన్ని లాభం వచ్చింది ఆర్టీసీకి.
మన ప్రభుత్వం ప్రజాపాలన, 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 పార్టీ ప్రజాపాలన, ప్రజాపాలన, మన ప్రభుత్వం, మన ప్రభుత్వం.
కరీంనగర్ జిల్లాలో ఆర్టీసీ కార్మికుడు చనిపోయినప్పుడు కేసీఆర్ గారు ఏమన్నారంటే, కార్మికులందరూ కలిసి ఐక్యతగా ఆ రోజు ధర్నా రాస్తారోకో కార్యక్రమం చేస్తే రాబోయే కాలంలో ఆర్టీసీ మనుగడ చాలా కష్టం, ఆర్టీసీని తీసేయడం జరుగుతుందని, అదేవిధంగా ఆర్టీసీ బస్టాండ్, అదేవిధంగా ఆర్టీసీ డిపోలను ప్రైవేటు పరం చేసి అన్ని అమ్ముకోవాలని చూసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రజాప్రభుత్వం ఏర్పడినప్పుడు డిసెంబర్ 9వ తారీఖు నాడు ఈరోజు మహిళలకు ఈ రోజు నుంచి ఉచిత ప్రయాణం కల్పిస్తామని సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా వారు డిక్లేర్ చేయడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు ఈ యొక్క శాఖకు మంత్రిగా వహించారు కాబట్టి ఈరోజు ఇన్ని లాభాల బాటలో ఈరోజు మన ఆర్టీసీ నడుస్తూ ఉంది. 6,680 కోట్లు ఈరోజు ప్రభుత్వం ఆర్టీసీకి ఇచ్చిందంటే కూడా అన్ని ప్రయాణాలు దాదాపు 200 కోట్ల ప్రయాణాలు ఈరోజు మహిళలు చేసిండ్రు. ఆ ప్రయాణాలకు అనుగుణంగా ఆ యొక్క డబ్బులు రిలీజ్ చేసి ఈరోజు భట్టి విక్రమార్క కూడా వారి యొక్క గొప్ప మనసును ఈరోజు తెలియజేసిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాబోయే కాలంలో ఆర్టీసీ కూడా ప్రైవేట్ బస్సులను మహిళలకు కూడా మహిళా శక్తి ఆధ్వర్యంలో వారి ద్వారా బస్సులు కొనిపించి ఈరోజు ఆర్టీసీకి కిరాయికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి మహిళను కూడా కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతోనే ఆ రోజు ఈ యొక్క పథకం పెట్టడం జరిగింది. రాబోయే కాలంలో ఖచ్చితంగా కూడా ఇంకా 2500 రూపాయల పథకాన్ని కూడా మన కాంగ్రెస్ పార్టీ పెట్టబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ అవకాశం కలిగిన మీడియా మిత్రులకు మరియు అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి BC cell, SC cell, ST cell, minority cell అధ్యక్షులందరికీ, కిసాన్ సెల్ అధ్యక్షులు గారు కూడా ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన మొదటి పథకం మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టి రాష్ట్ర చరిత్రలో చరిత్ర సృష్టించినటువంటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దీనికి సంబంధించినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి పూర్తి సహాయ సహకారాలతో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ లాభాల బాటలో పట్టిందనడానికి నిదర్శనమే మహాలక్ష్మి పథకం. 6,680 కోట్లతోటి ఆర్టీసీని లాభాల్లోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఈ రోజు దానికి సంబంధించినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారిని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తూ కాలుష్యం లేనటువంటి బస్సులను తీసుకురావడం కోసం ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చినటువంటి ఘనత ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. 75 బస్సులు కరీంనగర్లో పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో గతంలోనే ప్రారంభించడం జరిగింది. దీనికి అనుగుణంగా డిపోలో నడుస్తున్నటువంటి బస్సులకు యజమానులుగా మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మహిళలను చేసినటువంటి ఘనత ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అదేవిధంగా పొన్నమన్న గారిది, రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి మేమందరం కూడా దీనికి సహకరించినటువంటి ఆర్టీసీ యాజమాన్యానికి, ఆర్టీసీ డ్రైవర్ అన్నలకు, అదేవిధంగా ఆర్టీసీ కండక్టర్లకు, ముఖ్యంగా మహిళా కండక్టర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీ సెల్, అదేవిధంగా నగర సెల్ ఆధ్వర్యంలో నిర్వహించి సంబరాలు చేసినందుకు పాత్రికేయ మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ సహోదరులందరికీ కూడా నమస్కారం.
అటు బస్సులు అందించారు, అటు బస్సులు అందించారు జర ఒకసారి.